Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అనామిక మాటలకి కోపం వచ్చి ధాన్యలక్ష్మి అనామిక చెంప పగలగొడుతుంది. ఏంటత్తయ్య నన్ను కొడుతున్నారు? మీ అబ్బాయికి ముందు బుద్ధి చెప్పండి. చూశారుగా నన్ను ఇంటి నుంచి పంపించేయాలని ఎంత పెద్ద పెద్ద ప్లాన్ చేశాడో. నాకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాడు. అది చెప్పటానికి పెద్దత్తయ్య గారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి కళ్యాణ్ చాలా కోపంగా చెయ్యెత్తుతాడు. ఇంకా అనామిక అయితే కొట్టు కళ్యాణ్ కొట్టు, కొట్టడమే కదా నువ్వు చేసే పని, అంతకు మించి ఇంకేం చేస్తావు? ఆ అప్పుతో చెడ్డా పట్టాలేసుకుని తిరుగుతావు. అయినా నిన్నంటే ఏం లాభం? ఇట్లా అట్లాంటి పెంపకం పెంచిన వాళ్ళమ్మననాలి అని చెప్పి ఇక అనామిక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. కోపం తట్టుకోలేక ఇక కావ్యే అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. అనామిక కావ్య కొట్టడంతోనే ఒక్కసారిగా ఏయ్ నన్ను కొడతావా, నన్ను ఎంత ధైర్యం నీకు అని చెప్పి అనామిక ఇక కావ్య మీదకి చెయ్యెత్తుతుంటే వెంటనే నీకెంత ధైర్యం నిన్ను అని చెప్పి ఇక అనామిక అయితే కావ్య మీదకి వెళ్తుంది. కావ్య మీదకి వెళ్ళడంతో ఒక్కసారిగా రాజ్ కావ్య చెయ్యిలాగి ఏంటి నా భార్య మీదకే వస్తున్నావు అని అడగడంతో ఓ అంటే అందరూ ఒక్కటైపోయారనమాట. ఇక నన్ని కుటుంబం నుంచి వెలివేయాలని చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయారు. అర్థమైంది, బాగా అర్థమైంది. కావ్య నువ్వనుకున్నట్టే అవుతుంది కదా అని అంటుంటే కావ్య ఆశ్చర్యంగా అనామిక వైపు చూస్తుంది. ఏంటి ఏమీ తెలియనట్టు అలా చూస్తున్నావు? నువ్వు నువ్వు ప్లాన్ చేసిందేగా ఇదంతా. కావాలని నాకు కళ్యాణ్కి నువ్వే పెళ్లి జరిపించినట్టు నమ్మించి ఇప్పుడు మా ఇద్దరిని కూడా నువ్వే చాలా తెలివిగా విడదీస్తున్నావు. నేనెలాగో ఇంటి నుంచి వెళ్ళిపోతే ఇక నువ్వు చేసే పనేంటి? అప్పుని తీసుకొచ్చి కళ్యాణ్తో పెళ్లి జరిపించడం అదే కదా అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే ఇక తట్టుకోలేని పెద్దావిడ అనామిక ఏంటా మాటలు, ఛీ, నువ్వు ఎన్ని పనులు చేసినా నిన్ను క్షమిస్తున్నా, కానీ నువ్వు అదేది అర్థం చేసుకోకుండా కళ్యాణ్ మనసుని బాధ పెడుతున్నావు. అలాగే కుటుంబంలో ప్రతి ఒక్కరిని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇదేం బాగోలేదు అని చెప్పి ఇక పెద్దావిడ గట్టిగా అరుస్తుంది అనామిక మీదైతే. ఇక అపర్ణ అయితే చూడు అనామిక, ముందు నువ్వు లోపలికి వెళ్ళు వెళ్ళు అని గట్టిగా అరవడంతో ఇక అనామిక లోపలికైతే వెళ్ళిపోతుంది. కళ్యాణ్ పెద్దమ్మ ఏంటి పెద్దమ్మ ఇలా చేశారు? అసలు నాకు తనతో కలిసి ఉండాలనే లేదు, ప్లీజ్ దయచేసి నా మాటకి విలువివ్వండి. నేను తనతో కలిసి ఉండలేను పెద్దమ్మ, తనతో కలిసున్న ప్రతిరోజు కూడా గొడవ పడలేను అని చెప్పి కళ్యాణ్ చెప్తుంటే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్తో చూడు కళ్యాణ్, తనే నిదానంగా తెలుసుకుంటుంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, తనకి నీ మీద చాలా ప్రేముంది, అలాగే నువ్వు తనకి సొంతం అనుకుంటుంది.
అప్పు దీనిది స్నేహమైనప్పటికీ కూడా తను మీ ఇద్దరిని అలా కూడా చూడలేకపోతుంది. నా మాట వినండి, కొద్ది రోజుల్లో అంతా సర్దుకుపోతుంది అని చెప్పి కావ్య ఇక కళ్యాణ్కి నచ్చ చెప్పి ఇక కళ్యాణ్ని వాళ్ళు దగ్గరుండి మరి బయటకి తీసుకెళ్తారు. ఇక ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి అయితే అపర్ణ దగ్గరకు వచ్చి అక్క అని పిలవడంతో, చెప్పు ధాన్యం, ఏంటి నాతో ఏదో మాట్లాడాలా అని అడగడంతో, అది అక్క, ఇన్ని రోజులు అనామిక చేస్తున్నవన్నీ తెలుసుకోలేక గుడ్డిగా తను చెప్పుడు మాటలు విని నా కళ్ళు పొరలు కమ్మాయి, నన్ను నన్ను క్షమించండి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అపర్ణ కాళ్ళు పట్టుకుంటుంది. ఒక్కసారిగా అపర్ణ వెనక్కి అడుగు వేసి, ధాన్యం లెగ్గు, ఏంటిది అసలు ఇలాగైనా చేసేది? నా సొంత చెల్లెలైతే నేను తనని క్షమించనా? నువ్వు కూడా అలాగే, నీకు తెలియక తప్పు చేశావు, ఇప్పుడు తెలుసుకున్నావు, అది చాలు, వెళ్ళు, నీ కోడలికి ముందు భర్తతో ఎలా మెలగాలో దాని గురించి చెప్పు అని చెప్పి ఇక అపర్ణ ధాన్యలక్ష్మిని పంపిస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా రుద్రాణితో రాహుల్, మమ్మీ ఇదేంటి మమ్మీ, గొడవ వేరే వైపుకు తిరుగుతుంది, అసలు ఈ గొడవ మొదలుపెట్టింది మనం, కానీ మనం అనుకున్నది ఒకటైతే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది అని చెప్పి రాహుల్ అంటుంటే రాహుల్ మాటలకి రుద్రాణి, చూడు రాహుల్, నేను ఏదైతే అనుకున్నానో అదే జరుగుతుంది, ఇక అనామిక పుట్టింటికి వెళ్తుంది అని చెప్పడంతో దానికి కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతూ, అదేంటి మమ్మీ, అనామిక పుట్టింటికి వెళ్తే ఇక పూర్తిగా వాళ్ళిద్దరూ విడిపోయినట్లే కదా అని అంటుంటే, అదే కదా నేను కూడా కోరుకుంది, లేకపోతే దీనికంట ఈ ఆస్తిలో భాగం కావాలంట, పెళ్ళాం వెళ్ళిపోతుంది, అలాగే విడాకులు ఇచ్చేస్తాడు. ఇక కళ్యాణ్ మానసికంగా శారీరకంగా బాగా కుంగిపోతాడు. ఇటువంటి ఆడదాన్నా నేను పెళ్లి చేసుకుంది అని మనసులో బాధతో బయట అడుగు పెడితే అప్పుతో తిరుగుతున్నాడనే రూమర్స్తో భార్యని వదిలేశాడని రకరకాలుగా చెప్పుకుంటారు. ఇవన్నీ విని కళ్యాణ్ తట్టుకోలేడు. ఒక విధంగా కళ్యాణ్ని పట్టించి ఆలోచిస్తే వాడు సూసైడ్ కూడా చేసుకోవచ్చు, ఇదంతా మన మంచికే. ఇక రాజ్ తమ్ముడు జీవితం నాశనమైపోయింది. తమ్ముడు తన కళ్ళ ముందే పిచ్చి వాళ్ళ తిరుగుతుంటే ఏ అన్నా కూడా సంతోషంగా భార్యతో ఉండలేడు. ఇక ఆఫీస్ అంటావా, త్వరలోనే ఆఫీస్ని కూడా మన చేతుల్లోకి తీసుకోవాలి. ఈ కుటుంబాన్ని ముక్కలు చెయ్యాలి. ఈ ఆస్తి మన సొంతం చేసుకోవాలి. ఈ ఇంట్లో వారసత్వం అనే పేరే వినిపించకూడదు అని చెప్పి రుద్రాణి చాలా గట్టిగా రాహుల్తో చెప్తుంది. ఇక రాహుల్ అయితే అయితే మరి అనామికాకి ఏం చెప్పి పంపిస్తావు మమ్మీ అని అంటుంటే, నేను చెప్పను, చేసి చూపిస్తాను అని చెప్పి ఇక రుద్రాణి ఒక రకంగా నవ్వుతూ అక్కడే కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది. అలాగే రాహుల్ కూడా రుద్రాణి వైపు చూస్తూ, మమ్మీ నువ్వు చెప్తుంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా, ఈ ఆస్తి అలాగే ఆ ఆఫీస్ అన్నీ అన్నీ మనమైపోతున్నాయి అని మాట వింటుంటేనే నా కొల్లంతా పులకరిస్తుంది అని చెప్పి రాహుల్ కూడా తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్యతో, అసలు రోజు రోజుకి కళ్యాణ్ పరిస్థితి చాలా దిగజారిపోతుంది. అనామిక వాణ్ణి అర్థం చేసుకుంటుంది అనుకుంటే తన సూటిపోటి మాటలతో కళ్యాణ్ మనసుని మరింత బాధ పెడుతుంది అని అంటుంటే, అవునండి అవును, ఈ అనామిక ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావట్లేదు. తను కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది అన్న మాటే మర్చిపోయింది. అసలు అసలు అనామిక ప్రవర్తన నాకేమాత్రం కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే ఇంతలో కావ్యకి రాజ్కి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ విన్నగానే ఒక్కసారిగా కావ్య లేచి నుంచుంటుంది. కావ్యని చూసిన రాజ్, కళావతి ఏమైంది, ఎవరు నీకు కాల్ చేసింది అని అడగడంతో, ఏవండి ఏవండి కళ్యాణ్కి కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంటండి అని చెప్పడంతో ఇక హడావుడిగా రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్ యాక్సిడెంట్ అయిన దగ్గరకైతే వెళ్తారు. అక్కడ అప్పు ఉంటుంది. అప్పు దగ్గరికి వెళ్ళి ఏమైంది, అసలు యాక్సిడెంట్ ఎలా అయింది అని అడగడంతో, ఏమో అక్క నాకు కూడా తెలీదు, నేను ట్రైనింగ్ నుంచి వస్తున్నానా. ఇక కళ్యాణ్ అసలు చలనమే లేని మనిషిలాగా నడి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అనుకోకుండా ఒక పెద్ద లారీ వచ్చి డాష్ ఇచ్చింది. టైం గాడ్ ప్రాణానికేమీ కాలేదు, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు అని చెప్పి ఇక అప్పు జరిగిందంతా కూడా కావ్యకి చెప్తుంది. అక్క కళ్యాణ్కి ఏమైంది, ఎందుకు కళ్యాణ్ అలా అయిపోతున్నాడు, అసలు ఏం జరిగింది, వాళ్ళ భార్య చెప్పినట్టు నేను కూడా కళ్యాణ్ని దూరం పెట్టాను కదా అని అనడంతో, అదే అదే నువ్వు చేసిన తప్పు. అక్కడ భార్య ఏమో తనని నానా మాటలు అని హింసిస్తుంది. నీ దగ్గర తన బాధని చెప్పుకోవడానికొస్తే నువ్వు కూడా తనని మాట్లాడకుండా దూరం పెట్టావు. అందుకే అందుకే కళ్యాణ్ పిచ్చివాడైపోతున్నాడు అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే ఒక్కసారిగా రాజ్ మాటలకి కావ్య, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, అప్పు కలవడం వల్లే కదా ఈ గొడవలన్నీ వస్తున్నాయని అప్పు కళ్యాణ్ని దూరం పెట్టింది, కానీ ఇప్పుడు మీరు అని అంటుంటే, అవును అవును కళావతి నువ్వన్నది నిజమే, కానీ అప్పు వాడు ప్రాణ స్నేహితురాలు, వాడు ఎంతలాగా అప్పును నమ్ముతున్నాడంటే మా అందరి తర్వాత అప్పునే తన బెస్ట్ అనుకుంటున్నాడు.
అట్లాంటి అప్పు ఒక్కసారిగా వాణ్ణి దూరం పెట్టేసరికి వాడు తట్టుకోలేకపోయాడు. ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తుంది, అలాగే ప్రాణ స్నేహితురాలు దూరం పెడుతుంది. వాడి బాధని ఎవరికి చెప్పుకుంటాడు? వాడు ఇంకాస్త కుంగిపోతున్నాడు అని చెప్పి ఇక కావ్య కావ్యతో చెప్తాడు రాజ్. అయితే రాజ్ మాటలకి ఇక అప్పు, బావా కళ్యాణ్ని దూరం పెట్టాలని నాకు కూడా లేదు, కానీ నా వల్ల నా వల్ల తన భార్యకి తనకి గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు. నిజానికి కళ్యాణ్ మీద నాకు ఏ చెడు అభిప్రాయం లేదు, వాడు నాకు ప్రాణ స్నేహితుడు మాత్రమే. కానీ అనామిక మా ఇద్దరి గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంది అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, అవునండి మీకు తెలీదు, ఒక ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడితే మేమున్నది బస్తీలో, బస్తీలో చుట్టుపక్కల నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అది మనిషిని ఎంతలాగా కుంగదీస్తుందో నాకు తెలుసు, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. అందుకే అందుకే అప్పు కళ్యాణ్కి దూరంగా ఉంటేనే మంచిది. కొద్ది రోజుల తర్వాత నిదానంగా ఇదంతా కళ్యాణే మర్చిపోతాడు అని చెప్పి అప్పు చెప్తుంటే ఇక కళ్యాణ్ లోపల నుంచి బయటకొచ్చి, లేదు మర్చిపోతానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నువ్వు నాతో మాట్లాడకపోతే ఈ ప్రాణమే వదిలేస్తానని సంగతి నీకు తెలియట్లేదు అప్పు అని చెప్తుంటే ఒక్కసారిగా అప్పు కళ్యాణ్ మాటలకి షాక్ అయిపోతుంది. ఏ కవి, పిచ్చి పట్టిందా నీకు? పిచ్చి వాళ్ళలాగా మాట్లాడుతున్నావు. నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడదానికి మోసం చేస్తావా చెప్పు. నీకు నీ లైఫ్లో నీ జీవిత భాగస్వామి ఎంతో ఇంపార్టెంట్. నాలాంటి స్నేహితులు వస్తుంటారు వెళ్తుంటారు. నా కోసం నీ భార్యని వదులుకుంటావా, నీ భార్యకి దూరం అవుతావా అని అంటుంటే, లేదు అది భార్య కాదు, నేను నిజంగా తను నన్ను ప్రేమించింది అనుకున్నాను, కానీ తను నన్ను ప్రేమించలేదు. కేవలం కేవలం డబ్బు కోసమే నన్ను తన మాయ తన వలలో వేసుకుంది, తన మాయ మాటలతో నన్ను పెళ్లి చేసుకుంది. ఒక్కసారి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఫోన్లో వీడియోని చూపిస్తాడు. ఇంకా సుబ్రహ్మణ్యం సేట్ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఆ సేట్జీ సుబ్రహ్మణ్యంతో, ఏ సేట్, రెండు కోట్లు ఎలా అయితేనేమి రాజ్తో ఇప్పించేశావు, కానీ మిగతా డబ్బు ఎప్పుడిస్తావు చెప్పు. నిన్ను నమ్ముకొని నా ఆస్తిని కూడా తనఖా పెట్టి మరి డబ్బిచ్చాను, ఇప్పుడు అది వేలం వేసే స్టేజ్కి వచ్చింది. నాకు డబ్బిస్తావా లేకపోతే నీ ఆస్తి రాసిస్తావా అని అడగడంతో దానికి సుబ్రహ్మణ్యం, అందుకే కదయ్యా నా కూతుర్ని గొప్పింటోడికి వలవేసి మరి ప్రేమించి పెళ్లి చేసుకునేలా చేశాను. త్వరలోనే నీ అప్పు మొత్తం తీర్చేస్తాను. ప్లీజ్ నీకు దండం పెడతాను, నువ్వు రాజ్ దగ్గర ఏ గొడవ చెయ్యొద్దు అని అంటుంటే, ఊరుకోవయ్యా, ఇట్లాంటి మాటలు ఇంకెన్ని చెప్తావు, విని విని నాకు కూడా విసుగొచ్చేసింది. ఇప్పుడే ఇప్పుడే దుగ్గిరాల వారింటికి వెళ్తాను, జరిగిందంతా చెప్తాను, కనీసం వాళ్ళైనా జాలిపడి నీ అప్పు తీరుస్తారేమో అని అంటుంటే, ఏవయ్యా నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇప్పుడు అక్కడికి వెళ్ళి నిజం చెప్తే వాళ్ళు డబ్బు ఇవ్వాల్సింది కాక నా కూతుర్ని కూడా ఇంటి నుంచి బయటికి పంపించేస్తారు. ఆ తర్వాత నీకు చిల్లి గవ్వ కూడా దక్కదు, అర్థమవుతుందిగా? ఇంకొద్ది రోజుల్లో నా కూతురు అల్లుడు నా ఇంటికి వచ్చేస్తారు. నా అల్లుడితో పాటు నా అల్లుడి వెనుకున్న ఆస్తి కూడా నా ఇంటికి వస్తుంది. తరువాత నీ అప్పంతా తీర్చేస్తాను, సరేనా? వడ్డీతో సహా నీ మొహాన కొడతాను అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం ఆ సేఠ్జీతో మాట్లాడుతుంటే కావ్య ఒక్కసారిగా ఆ సేఠ్జీని చూసి, ఏవండి ఆ రోజు పెళ్లిలో గొడవ చేసిన సేఠ్ ఇతనే కదా అని చెప్పి ఇక రాజ్తో చెప్తుంటే రాజ్, అవును అవును కళావతి, ఆ రోజు పెళ్లిలో గొడవ చేసిన సేఠ్ ఇతనే, ఇతనికే కదా మనం రెండు కోట్లు ఇచ్చింది. అంటే ఇదంతా ఒక ప్లాన్ అనమాట. నిజంగా అనామిక కళ్యాణ్ని ప్రేమించలేదా? అసలు అసలు ఒక ఆడది ఇంత మోసం చేస్తుందా అని చెప్పి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కావ్య అయితే అందరూ నాలా ఉండరని ఇప్పటికైనా తెలుసుకోండి అని చెప్పి ఇక కావ్య అంటూ, కవిగారు ఇదంతా ఎప్పుడు జరిగింది, అసలు ఇదంతా మీకెలా తెలుసు అని అడగడంతో, వదిన అనామిక గురించి మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడే అక్కడే ఈ సన్నివేశం ఎదురైంది, అందుకే సాక్ష్యాలు కావాలి కాబట్టి వీడియో తీశాను. ఇప్పుడు చెప్పండి, అనామికకి నేను విడాకులు ఇవ్వడానికి ఇంతకంటే ఇంతకంటే రీజన్ ఇంకేమన్నా ఉంది ఇంకేమన్నా ఉంటుందా చెప్పండి. నేను తనని ప్రేమించాను, అలాగే పెళ్లి చేసుకుని తనతో సంతోషంగా ఉండాలని ఆశపడ్డాను. కానీ కేవలం నా ఆస్తి కోసమే నన్ను ప్రేమించింది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఇంతవరకు తనకి నాకు మధ్యలో ఏమీ జరగలేదు. అలా జరగకపోవడానికి కారణం కూడా ఒక అందుకు మంచిదే అనుకుంటా అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి ఇక పక్కనే ఉన్న అప్పు అయితే ఇంత మోసం చేస్తుందా అనామిక, దాని పని ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక షర్ట్ని పైకి లాక్కొని ముందుకి అడుగు వేస్తుంటే అప్ కావ్య, ఏయ్ అప్పు ఆగవే, ఆవేశపడకు, ఇప్పుడు తను మోసం చేసిన, తను తప్పు చేసిన కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. కళ్యాణ్తో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి గొడవ పెడితే మళ్ళీ నీ వల్లే కళ్యాణ్ అలా మాట్లాడాడని మళ్ళీ నీ మీద లేనిపోని నిందలు వేస్తుందే అని అంటుంటే ఆ మాటలకి అప్పు పర్వాలేదక్క, పర్వాలేదు, నన్నేమన్నా పర్వాలేదు, నా ఫ్రెండ్ లైఫ్ బాగుంటే చాలు, నా ఫ్రెండ్ కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే అప్పు మాటలు విని కళ్యాణ్, అప్పు నిజంగా నువ్వు నా ఫ్రెండ్ కాదు, నా జీవితానివి. నీ ప్రేమని అర్థం చేసుకోక నిన్ను దూరం పెట్టి ఒక మోసగత్తెని ప్రేమించాను, ఒక మోసగత్తెని పెళ్లి చేసుకున్నాను. నా ప్రాణ స్నేహితురాలిగా, అలాగే నా జీవిత భాగస్వామిగా అన్ని విధాలుగా నువ్వు నాకు కరెక్ట్ అని అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పు రెండు చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా కావ్య రాజ్ కళ్యాణ్ని తీసుకుని ఇంటికైతే వస్తారు. అప్పు ఇక అక్క వెళ్ళొస్తాను అని చెప్పి ఇక అప్పు వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళేసరికి అప్పు వాళ్ళ ఇంటి దగ్గర నానా గొడవ చేస్తుంది. అనామిక అయితే కనకం అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా అనామిక, ఏయ్ నన్నే కొడతావా, నిన్ను నిన్ను చూడండి ఏం చేస్తాను, ఎన్ని రోజులు మీ వల్ల నా నీ కూతురి వల్ల నా జీవితం పాడైపోతుంది అనుకున్నాను, కానీ ఇదంతా దగ్గరుండి మీరే చేయిస్తున్నారని నాకు బాగా అర్థమైంది అని చెప్పి అనామిక ఇక కనకం మీద తెగ రెచ్చిపోతూ ఉంటుంది. ఇంతలో అప్పు లోపలికి వస్తూ అనామిక ఓవర్ యాక్షన్ చూసి చప్పట్లు కొడుతుంది. అది చూసిన కృష్ణమూర్తి అలాగే కనకం ఆశ్చర్యపోతూ అప్పు వైపు చూస్తారు. ఇక అనామిక అయితే, వచ్చావా, ఏ ఇప్పటి వరకు నా మగుడుతో చట్టా పట్టాలేసుకుని తిరిగేసి వస్తున్నట్టున్నావు కదా, రావే రా, నీ అంతు చూస్తాను అని చెప్పి ఇంకా అనామిక అయితే తెగ రెచ్చిపోతుంది. అప్పు ముందుకి వచ్చి అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది. ఏయ్ ఒక్కసారి ఇలాగే చెంప దెబ్బ కొట్టి కళ్యాణ్ నువ్వు జైలు పాలయ్యారు, మళ్ళీ ఇప్పుడు మీ అమ్మ అలాగే చేసింది, నువ్వు కూడా అలాగే చేస్తున్నావు, మళ్ళీ జైల్లో కూర్చోవాలనుంటే ఎవరేం చేస్తారులే అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే, నేను కాదే నేను కాదు, నువ్వు కూర్చుంటావు జైల్లో, నా ఫ్రెండుని మోసం చేసి ప్రేమించినట్టు నటించి ఆస్తి కోసం ఇంతకు తెగిస్తావని అస్సలు అనుకోలేదు, ఏం అన్యాయం చేశాడే నీకు, నా ఫ్రెండ్ జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు అని చెప్పి ఇక అనామికని పట్టుకొని అప్పు చెడామడా తిడుతుంది. అనామికకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు, ఎందుకంటే మొత్తం నిజం తెలిసిపోయినట్టే అప్పు మాట్లాడడం అనామికకి కాస్త భయాన్ని వేస్తుంది. ఏ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించడం ఏంటి, నువ్వు నువ్వు కావాలని తప్పించుకోవడానికి ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, నోరు ముయ్యవే, నోరు మొయ్, ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. కేవలం కళ్యాణ్కి ఇచ్చిన మాట వల్లే నిన్ను వదిలేస్తున్నాను. ఛీ, నీలాంటి దానికోసం అనవసరంగా కళ్యాణ్కి నేను సహాయం చేశాను. వాణ్ణి నేనే వెళ్ళి ముళ్ళ కంచెలో పడేసినట్టయిపోయింది. వెలవే వెళ్ళు, నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి అనామికాని నిర్దాక్షిణ్యంగా బయటకి గెంటేసి మొహం మీద తలుపు వేస్తుంది. ఇక కనకమైతే, అప్పు ఏంటి ఈ ధైర్యం, ఏమైంది, అన్ కళ్యాణ్ బాబుని మోసం చేసి పెళ్లి చేసుకోవడం ఏంటే అని అడగడంతో ఇక అప్పు జరిగిందంతా కూడా కనకానికి చెప్తుంది. ఏంటి కళ్యాణ్ బాబుని అంత మోసం చేసిందా? ఇట్లాంటి దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, లెగవే లెగు, దాన్ని అంతు చూస్తాను అని చెప్పి కనకం ఇక చీర బిగిస్తుంటే, అమ్మ వదిలేసే, ఇప్పుడది కళ్యాణ్కి భార్య, ఇప్పుడు తనని మనం ఏమీ అనలేము, వదిలేసి అని చెప్పి ఇక అప్పు కనకాన్ని ఆపుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ని చూసిన ధాన్యలక్ష్మి కుటుంబం అందరూ కూడా పరుగు పరుగున కళ్యాణ్ దగ్గరికి వస్తారు. నానా కళ్యాణ్ ఏమైందిరా అని అడగడంతో జరిగిందంతా కూడా ఇక రాజ్ కుటుంబానికి చెప్తాడు. ఒక్కసారిగా కుటుంబం మొత్తం రాజ్ చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. అలాగే కళ్యాణ్ తన మొబైల్లో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తాడు. ఇక అనామిక అయితే అప్పు మాట్లాడిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుని, ఏంటి వీళ్ళకి నిజం తెలిసినట్టు మాట్లాడుతుంది, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి అనామిక లోపలికి అడుగు పెట్టగానే అందరూ అనామికని ఉరుమురుమి చూస్తారు. ఇక అనామికకి ఏమీ అర్థం కాదు. వీళ్ళందరూ నన్ను ఇలా చూస్తున్నారు అంటే వీళ్ళకి నిజం తెలిసిపోయిందా, లేకపోతే ఉదయం జరిగిన దాని గురించి నా మీద కోపంగా చూస్తున్నారా అని చెప్పి ఇక అనామిక అనుకుంటూనే పక్కకి తిరిగి కళ్యాణ్ని చూస్తుంది. కళ్యాణ్ గాయాలతో కనిపించడంతో ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ, కళ్యాణ్ ఏమైంది, కళ్యాణ్ ఏంటి దెబ్బలు, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇక కంగారు పడుతున్నట్టుగా మాట్లాడింది. చాలు ఆపుతావా నీ నటన, ఇప్పటికే నువ్వు నీ నటనతో నా జీవితాన్ని నాశనం చేశావు, ఇంకా నటించి నన్ను ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి కళ్యాణ్ అనామికని దూరంగా నెట్టే నెట్టేస్తాడు. అలాగే ధాన్యలక్ష్మి కూడా అనామికని చడామడా తిడుతుంది. ఇంకా అనామిక బండారం బయటపడింది అన్న సంగతి తెలిసిన మరుక్షణం అనామిక ఏం చేస్తుంది, అలాగే అనామిక విషయంలో కుటుంబం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి.